Hi hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నా Weekend vlog అండి. అంటే సాటర్డే సండే రెండు కలిపి ఒకే వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈరోజు మేము ఆల్మోస్ట్ ఒక 6-7 houses అయితే చూసి వచ్చామన్నమాట. మేము ఒకరిని పెట్టుకున్నామండి. వాళ్ళైతే మాకు బ్రాండ్ న్యూ ఓల్డ్ అన్ని హౌసెస్ని మాకు మిక్స్డ్గా చూపిస్తున్నారు. నాకైతే చూసిన ప్రతి ఇల్లు నచ్చేస్తుంది. ఇది కొను ఇది కొను అని అడుగుతున్నాను. సో ఫైనల్గా మేము ఒక హౌస్ ఆల్మోస్ట్ ఓకే అయిపోతుంది అనుకున్న వరకు వచ్చాము. తర్వాత లాస్ట్ మినిట్లో కొంచెం డ్రాప్ అవ్వాల్సి అయితే వచ్చింది. సో అవన్నీ నేను ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చెప్తాను. సో ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. సో సాటర్డే మార్నింగ్ అయితే పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది కాబట్టి నేను ఫస్ట్ మా హస్బెండ్కి టీ అయితే పెట్టించేసానండి. తర్వాత అయితే నేను ముందు రోజు రాత్రి పడుకున్నప్పుడు పప్పు అయితే నానబెట్టుకున్నాను కదా, సో దాంట్లోకి ఇప్పుడు నేను గోంగూర అయితే నీట్గా వాష్ చేసుకుని వేసుకున్నాను. ఈరోజు మా కూర పప్పు టమాటా గోంగూర అయితే వండుతున్నానండి. సో స్టవ్ మీద అయితే ఒక పక్కన నేను కుక్కర్ అయితే పెట్టేశానండి. మరో పక్కన పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇవి ఎందుకంటే ఇప్పుడు పిల్లలిద్దరికీ హనీ వాటర్ అయితే కలుపుతున్నాను. బాగా చలిగా ఉంటుందండి క్లైమేట్. సో ఈ చలిదనం వల్ల ఏంటో పిల్లలకి ఇద్దరికి రొంపలు అయితే పట్టేసినాయి. అసలు ఊపిరాడక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. సో ఇంకా కొంచెం హనీ వాటర్ ఇస్తే గోరువెచ్చగా తాగుతారు, బాగుంటుంది కదా, మనకి విటమిన్ సి కూడా అందుతుంది, రొంప త్వరగా తగ్గుతుంది అనేసి హనీ వాటర్ అయితే కలుపుతున్నాను ఒక 2-3 డేస్ నుంచి. సో పిల్లలిద్దరికీ హనీ వాటర్ ఇచ్చేసి నిద్ర అయితే లేపేశానండి. తర్వాత అయితే నేను బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. సో ఒక పక్కేమో పప్పు ఉడుకుతుంది, మరొక పక్కనేమో రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా నేను మిగతా పనులు అయితే పూర్తి చేస్తున్నాను. భవానీ ఏంటి అసలు చెవులకి చెవిలీలు పెట్టుకోలేదు, మెల్లో నలపేసులు వేసుకోకుండా అంత బోసిపోయి ఉన్నావా అని అనుకుంటున్నారేమో మీరు. నిన్న ఒక షూట్ అయితే ఉందండి జ్యువెలరీది. సో దానికోసం అయితే రెడీ అయ్యాను. నాకు అలాంటివి ఏమైనా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాక గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది. ఎంతసేపు తిప్పినా సేల్ లోపలికి తిరగట్లేదు ఒకటి. ఇంకా వేరే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు కొంచెము చెవులకి ఏం పెట్టకుండా గ్యాప్ ఇస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది అండి. ఎందుకంటే నాకేమో ఓన్లీ గోల్డే ఎక్కువ అలవాటు. ఇంకా ఈ ఇయర్ రింగ్స్ పెట్టినప్పుడు కొంచెం చెవి అసలే చిల్లు పెద్దది కదా మంది, ఇంకా సాగినట్టు అవుతుంది. అందుకని నేను కొంచెం గ్యాప్ ఇస్తాను అనమాట ఒకరోజు అలాగా. సో ఇంకా అందుకే చెవులీలు అయితే పెట్టుకోలేదండి. ఇంకా పప్పు అయితే తాలింపు వేస్తాను. ఇప్పుడు షానుకి బాంజూస్ మ్యాథ్స్ ఆన్లైన్ క్లాస్ అయితే ఉందండి. షాను అయితే ఆ క్లాస్ వింటుంది. మా షాను అన్ని సబ్జెక్ట్స్ని చాలా ఈజీగా చేయగలుగుతుంది, కానీ మ్యాథ్స్ అంటే మాత్రము చాలా కష్టంగా ఫీల్ అయిపోతుంది, అసలు ఇంట్రెస్ట్ చూపించదు అనమాట. చిన్న చిన్న ఎడిషన్స్ చేయాలన్నా సబ్స్ట్రాక్షన్ చేయాలన్నా షాను ఎంత కన్ఫ్యూజ్ అయిపోతుందోనండి. ఒకసారి నేను ఇమాజిన్ చేస్తూ ఉంటానన్నమాట, మా షాను ఏది అడిగినా టక్కున సమాధానం చెప్పేస్తే ఎంత బాగుంటుంది, దాని బ్రెయిన్ సూపర్ ఫాస్ట్ క్యాలిక్యులేటర్లా పనిచేస్తే ఎంత బాగుంటుంది అనేసి. సో అందుకే మా హస్బెండ్ అయితే షానుని బాంజు క్లాసెస్లో జాయిన్ చేశారండి.
Did you read the sentence as day great a was today?
Because that Backwards to front.
Correct. So basically, if I read it like this, day great I was today, it wouldn't make any sense. Yes or no?
Yes.
Correct? Because we do everything from left to right. Agreed?
ఈ బాంజు ప్లాట్ఫామ్ని రూపొందించిన వారు నీలకంఠ భానుప్రకాష్ గారండి. మన తెలుగు అబ్బాయే. ప్రపంచంలోనే అత్యంత వేగవంతంగా లెక్కలు చేయగలిగే జీనియస్ అనమాట. పెన్ను, పెన్సిల్, పేపర్ ఏమీ వాడాల్సిన పని లేదండి. పిల్లలు మెంటల్గా క్యాలిక్యులేట్ చేయడం నేర్చుకుంటారు. మా పిల్లలు కొంతకాలంగా బాంజు క్లాసెస్ అటెండ్ అవుతున్నారు. ఇప్పుడు వాళ్లకు మ్యాథ్స్ అంటే భయం అనే కాన్సెప్ట్ మాయమైపోతుంది. ఇంకా ఇంట్రెస్ట్ కూడా పెరిగింది. 5 to 15 years పిల్లలకి ఈ క్లాసెస్ చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫాస్ట్గా, ఫన్గా, ఈజీగా వీళ్ళైతే నేర్పిస్తారు.
Agreed? Yes, Shanvi?
Okay.
So this 24, can you read this number 24 very slowly?
Yes. 24.
So can I say 24, 20 is 20 plus 4?
Yes.
What about for 35?
30 plus 5.
Correct, exactly right. Okay.
నాకు ఈ బాంజు క్లాసెస్లో మెయిన్గా నచ్చేది టీచర్స్ అండి. టీచర్స్ పిల్లలతో చాలా ఫ్రెండ్లీగా ఉంటూనే పిల్లలకి అర్థమయ్యేలాగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. పిల్లలకి అర్థం కాలేదనుకోండి, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఎగ్జాంపుల్స్ చెప్తూ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకు భలే నచ్చుతుంది అది.
54 and 54 plus?
5.
How much?
59.
Correct, and the answer is 59. Can you see that we did this from left to right? Yes or no?
Yes.
Okay.
ఈ బాంజు క్లాసెస్ అన్నీ మనకి ఆన్లైన్ క్లాసెసే కాబట్టి మనము ట్రావెల్లో ఉన్నా, బిజీగా ఉన్నా ఎక్కడైనా అటెండ్ అవ్వగలుగుతున్నామండి. ఇంకా పిల్లలకి హోంవర్క్స్ లాంటి టెన్షన్స్ అయితే ఉండవు. ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఫ్రీ డెమో క్లాస్ కూడా ఉంది. ఇండియాలో ఉన్న వాళ్ళకి మాత్రమే కాదండి, USA, UK, UAE, ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా ఈ క్లాసెస్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు గుడ్ న్యూస్ చెప్పనా, ఇప్పుడు చిల్డ్రన్స్ డే ఆఫర్ అయితే ఉన్నదండి. ఇప్పుడే రిజిస్టర్ అయితే మీకు 25% డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో, కామెంట్లో పిన్ చేస్తాను.
Time using left to right method. And I hope you keep using the same method after this as well. Okay, Shanvi? Done?
Okay.
Yes, all right. It was really great to meet you today. Thank you so much. Bye, Shanvi.
Thank you, teacher.
Have a great day. Bye.
Bye, teacher.
మా షానుకైతే ఈ రోజు క్లాస్ చాలా నచ్చిందండి. ఎంత ఈజీగానో ఎడిషన్స్ నేర్పించారమ్మా అనేసి చెప్తుందనమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను మినపట్లు అయితే వేసానండి. ఇడ్లీ పిండి రుబ్బింది ఉంది, సో దాన్నే ఇంకా మినపట్లు అయితే వేసేసాను అనమాట. ఇంకా షాను అయితే క్విక్గా రెడీ అయిపోయిందండి. ఒక పక్కన టిఫిన్ తింటూనే ఉంది, మరో పక్కన నేను దానికి చీర అయితే కడుతున్నాను. ఈరోజు షానుకి స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉందనమాట.
నేను అసలు సారీ ప్రీ ప్లీటింగ్ చేసింది కట్టలేకపోతున్నానండి, నాకు అసలు రావట్లేదు. ఇంకా నేనైతే ఒక 10-20 నిమిషాలు ఆ చీరతో కుస్తీ పడ్డాను. ఇంకా మా ఆయన తిట్టేస్తున్నారు, లేట్ అయిపోతుంది, నువ్వు ఈ చీర కట్టేసరికి దాని ఆ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయిపోతుంది అది ఇది అనేసి ఇంక అంటున్నారన్నమాట. ఇంకా నా వల్ల కాదులే అనేసి దాన్ని అలా పట్టుకుని నేను పక్కింటి ఆవిడకి తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఆవిడైతే చీర అయితే కట్టేశారండి. ఆవిడ 2-3 మినిట్స్లో కట్టేశారు. నిన్న ఆవిడే ఇది ప్రీ ప్లీటింగ్ చేశారనమాట. నాకేమో అసలు ప్రీ ప్లీటింగ్ చేసింది కట్టడమే రావట్లేదు, నార్మల్ సారీ అయినా కట్టుకోవడం వస్తుంది తప్పించి ప్రీ ప్లీటింగ్ అయితే రావట్లేదు అనమాట. ఇంకా ఆవిడైతే పాపము షానుని రెడీ చేసేసారండి. షాను ఈరోజు బికాజీ కామా కింద అయితే చేస్తుంది, మేడం బికాజీ కామా. సో చాలా బాగా అయితే చెప్పిందంటండి. టీచర్ అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం పంపలేదు, ఫోటో పంపించారు, వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, పంపించలేదనమాట.
వాకింగ్కి వెళ్ళైతే వచ్చేసామండి. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అయితే నేను మినపట్టు అయితే వేసాను, చూపిస్తాను మీరా. మినపట్టు ఎప్పుడైనా బాగా పెద్ద మినపట్టు వేసుకున్నాం అనుకోండి, లోపల మగ్గుతుందా లేదా అని మనకి భయం వేస్తుంది కదా. అప్పుడు మనం కొంచెం నీళ్లు పెట్టి మధ్యలో ఇలా గ్లాస్ పెట్టామనుకోండి, మినపట్టు మొత్తము బాగా మగ్గుతుంది. అప్పుడు ఈ గ్లాస్ మనం జాగ్రత్తగా తీయాలి, కానీ ఊరు రావట్లేదు, గ్లాస్తో పాటు వచ్చేస్తుంది. అదిగో అంతే. ఇప్పుడు ఈ మినపట్టు మనం టర్న్ చేసేసుకోవచ్చు. చూపించు శ్రీవారి. చూసారండి ఎంత బాగా వచ్చిందో మినపట్టు. ఇప్పుడు ఇది ఇప్పుడు నా కోసం మా వారి కోసం అనేసి వేసేసాను. కొంచెం పిండే ఉంది, మళ్ళీ రెండు విడివిడి అట్లు వేసేదానికన్నా ఒకే అట్టు ఒకేసారి వేసేసుకుంటే టైం సేవ్ అవుతుంది కదా అని ఇలా వేసేసాను. ఇది ఇలా ముక్కలు చేసేసుకుంటే అయిపోద్ది.
అయ్యో, వీడియో ఆన్లో లేదు ఇప్పుడు దాకా.
నిజం చెప్పు,
లేదు, వీడియో ఆన్లో లేదు. మళ్ళీ ఫస్ట్ ఇచ్చి.
సాటర్డే రోజు హౌస్ చూడడానికి అయితే వెళ్ళామండి. ఈ హౌస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా వారిని కొందాము కొందామని అడుగుతున్నాము. అయితే మొత్తానికి మనకి 1,60,00,000 అయితే అవుతుందనమాట. అయినా పర్వాలేదు కొందామనేసి అంటున్నాను, ఎందుకంటే ఇది మనకి విత్ ల్యాండ్ అయితే వస్తుందండి, G+1 అనమాట.
మా షాను అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. ఈరోజు మా షాను తల్లి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ చేసింది కదా, ఎలా చేసిందో అడుగుదాము.
ఎలా చేసింది స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్?
బాగా చేసింది.
అన్నీ చెప్పిందా? సరే చెప్పమ్మా, ఎలా చేసావు?
చాలా బాగా చేసా. మా క్లాస్లో చాలా మంది గర్ల్స్ అందరూ ఝాన్సీ రాణియే చేశారు తెలుసా అమ్మ?
నీ ఫ్రెండ్స్?
నేను, నేత్ర, వేదస్య మాత్రమే డిఫరెంట్గా చేసాను.
చేసారా?
నేనేమో మేడం బికాజీ కామ కదా, వేదస్య భగత్ సింగ్, ఇంకా ఏమో గాంధీజీ.
గాంధీజీ. వీడియో తీయలేదమ్మా, టీచర్ పంపించలేదు నాకు.
వీడియో తీయలేదు ఎవ్వరికి.
అయ్యో, వీడియో తీయాల్సింది కదా నిన్ను. ఎందుకు ఊగిపోతావా లక్షను? అసలు కెమెరాలో పట్ల పక్కకి వెళ్ళిపోతున్నావు అత్త మాత్రం. ఇంకా సారీ అయితే మీకు మీరు ఇప్పేసుకున్నారా? సరే, కాసేపు పడుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి కదా, కొద్దిసేపు పడుకుని గిన్నెలు అవి తోమేస్తాను.
ఈవినింగ్ పిల్లలిద్దరిని ఇంకా డ్యాన్స్ క్లాస్కి అయితే పంపిస్తున్నానండి. ఈ రోజైతే హౌసెస్ చూడడానికి వెళ్ళాం కదా, ఇంకా ఏమైందంటే ఎండలో వెళ్ళాము. నాకు అలా ఎండలో వెళ్ళి రావడము విపరీతమైన తలనొప్పి అయితే వచ్చేసిందండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసి కాసేపు అయితే అలాగా రెస్ట్ తీసుకున్నాను అనమాట. రెస్ట్ అంటే పడుకోవడానికి కూడా ఏమీ ఉండదులేండి నాకు. ఆ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత క్విక్గా మళ్ళీ నేను ఈ గిన్నెలన్నీ తోముకోవడము, ఇల్లు శుభ్రం చేసుకోవడము ఇలా ఇలా సరిపోతుంది. కాకపోతే ఇంకా తలకి నూనె పెట్టేసి కాసేపు అయితే అలా కూర్చుని ఉండిపోయాను. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ వచ్చాను. మా హస్బెండ్ అయితే పాల ప్యాకెట్ తెచ్చుకున్నారనమాట. ఆయనకైతే టీ పెట్టేసి నేను గిన్నెలు అయితే క్లీన్ చేయాలి కాబట్టి ఇవన్నీ సర్దుకుంటూ వచ్చానండి. అసలు ఎంత తలనొప్పి వచ్చిందంటే అనవసరంగా ఎండలో వెళ్ళానా అని అనిపించిందండి ఇల్లు చూడడానికి. మేము ఇప్పుడు ఆ ఇండివిజువల్ హౌస్ ఉంది కదండి, అది ఎక్కడ చూసాము అంటే ఉప్పల్ అనమాట. అలాగే ఉప్పల్కి ఇంకా స్ట్రైట్గా అలా వెళ్ళిపోతే ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉందండి. ఏదో ఊరి పేరు చెప్పారండి, ఉప్పలు భగీరథ ఏదో పేరు చెప్పారండి మా ఆయన, బా మీదే చెప్పారు. అక్కడ చాలా గేటెడ్ కమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి 2 BHK చూసాము. మనకి 77 lakhs ఎంతో పడుతుంది అనేసి చెప్పారు. మళ్ళీ మెయింటెనెన్స్ 3000 ఎంతోనంట దానికి పర్ మంత్. సో అది చూసాం కానీ అది చాలా దూరం అయిపోతుంది. సో ఇంకంత దూరం అయితే నాకు అసలు వెళ్ళాలని లేదు. అండ్ ఇంకా నిన్న మేము వెళ్ళాం కదా ఈ హౌసెస్ అవి చూడడానికి ఉప్పల్ సైడు. అక్కడ ఏమైందంటే విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉందండి. అంత ట్రాఫిక్ ఉండడము, తల ఎండలో చాలాసేపు ఎక్స్పోజ్ అయిపోవడము, అసలు ఇంకా నేను చచ్చిపోతానేమో ఈ రోజు తలనొప్పి కన్నంత తలనొప్పి వచ్చేసిందండి. ఇంకా ట్యాబ్లెట్లు వేసేసుకుని నేను అలా ఫుల్గా నూనె పెట్టేసుకుని ఇంక ఏ పని చేయకుండా అలా ఉండిపోయాను అనమాట. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేకపోయానండి. సో నిన్న ఎడిటింగ్ కూడా నేను అందుకే చేయలేదు, నేను వ్లాగ్ కూడా నేను అందుకే పెట్టలేదనమాట. ఇంక ఇదిగోండి ఈ గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ ఏమో షాను మనుని తీసుకొస్తాను అనేసి డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళారు. ఇంక నేను ఈ గిన్నెలు క్లీన్ చేసేసి మళ్ళీ నైట్ తినడానికి అన్నం వండుకోవాలి కదా, మార్నింగ్ చేసిన పప్పు అయితే ఉందండి. సో కూర అయితే వండుకునే పని లేదు. సో ఇంకా అన్నం అయితే వండేసాను. ఈరోజు పప్పు గోంగూర వండాను కదండి, చాలా బాగుంది, పుల్ల పుల్లగా భలే అనిపించింది అనమాట. సో ఇంకా అది వేసుకుని అయితే మేము అలా తినేసాం. మా ఆయన కోడిగుడ్డు అట్లా అయ్యి నేను అసలు తినలేను బాబు ఈ పప్పు ఈ ఆకు అనేసి అన్నారు. కానీ నీకు కావాలంటే మీరు వేసుకోండి, నాకైతే తలబద్దలైపోతుంది, నేను చేయలేనంటే చేయలేనని చెప్పేశాను నేను.
నమస్తుభ్యం వరదే.
కామరూపిణి సరస్వతి సరస్వతి నమస్తుభ్యం వరదే
దే
కామరూపిణి విద్యా రంభం
వ్యారంభం కరిష్యామి
కరిష్యామి
సిద్ధి భవతు మే సదా.
సిద్ధిర్ భవతు మే సదా. సరే. విద్యా రంభం
ఫస్ట్ డే కదా.
కరిష్యామి సిద్ధిర్
భవతు
భవతు భవతు మే
మే సదా.
సదా.
సదా. అక్కడ
వెరీ గుడ్ అమ్మా, బాగా ప్రాక్టీస్ చేయండి, రేపటికి వచ్చేయాలి, సరేనా?
ఓకే.
ఇంక ఇది సండే వ్లాగ్ అండి. ఇంకా నైట్ తలనొప్పి వచ్చేసింది అని చెప్పాను కదా, సో అక్కడితో నేను వ్లాగ్ అయితే ఆపేశాను. నాకు తలనొప్పి వచ్చినప్పుడు ఎవరైనా పడుకుంటే తగ్గుతుంది కదండి, నాకేంటో రివర్స్ అండి, టీవీ చూస్తే తగ్గుతుంది. సో అందుకనేసి నిన్న సాటర్డే నేను ఒక మూవీ అయితే చూశాను. ఆ మూవీ గురించి ఒక డెడికేటెడ్ వీడియోనే పెడతానండి. అసలు నేను మూవీస్లో చాలా ఇష్టంగా చూస్తాను. ఇంకా మూవీలో నేను చాలా ఇన్వాల్వ్ అయిపోతాను అనమాట, అంత ఇష్టంగా చూస్తాను మూవీస్. నిన్న చూసిన మూవీకి అసలే ఒక పక్కన తలనొప్పి అంటే మరో పక్కన కోపం వచ్చేసి నాకు ఇంకా ఫ్రస్ట్రేషన్, కోపము, ఆ సినిమా చూస్తున్నంతసేపు ఆ క్యారెక్టర్స్ని తిట్టుకుంటూనే ఉన్నానండి. అంత దరిద్రపు సినిమా నా జీవితంలో ఎప్పుడు చూడలేదేమో అని ఖచ్చితంగా మూవీ కోసం చెప్తాను. అసలు నా మనసు బాధతో నిండిపోయిందండి ఆ మూవీ చూసినప్పుడు. అది మూవీయే అవును, నిజమేం కాదు, బట్ నా మనసు అంతా అంత బాధపడిపోయింది. ఎవ్వరికి ఇలాంటి పిల్లలు పుట్టకూడదు దేవుడా అన్నంతగా అనిపించేసింది అనమాట. సో ఆ మూవీ గురించి ఖచ్చితంగా రేపు ఎప్పుడైనా ఒక వ్లాగ్లో డెడికేటెడ్గా చెప్తానండి. తర్వాత సండే అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు అయితే వేసుకున్నామండి. ఇంకా ఆ రోజు లంచ్లోకి అయితే నేను చికెన్ కూర అయితే వండాను అనమాట. చికెను బిర్యానీ లాగా చేసి అందులోకే నేను ఇలాగా చికెన్ కూర అయితే వండాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలంతాని. తర్వాత అయితే మేము ఆ రోజు మళ్ళీ 3 ఇల్లులు చూడడానికి రమ్మనేసి అంటే అప్పటికప్పుడు వెళ్ళిపోయామన్నమాట. అసలు ప్లానే లేదు వెళ్ళేది, సడన్గా అప్పుడైతే వెళ్ళాము. ఇదే అండి ఇల్లు.
తీసుకుందాము తీసుకుందామని మా ఆయనతో నేను చాలాసేపు అన్నాను అనమాట. పెద్ద ఇల్లండి. అయితే దీనికి యూడిఎస్ మనకి 20నే వస్తుంది, 20 గజాలు మాత్రమే వస్తుంది. మనకి యూడిఎస్ ఎక్కువ లేకపోతే లోన్ రాదు. మనకి ఈ హౌస్ 80 ల్యాక్స్ చెప్తున్నారు. రిజిస్ట్రేషన్కి ఇంకొక 5-6 ల్యాక్స్ అవుతుందేమో అని అన్నారు. సో మనము 80 ల్యాక్స్ లోన్కి వెళ్ళాలి అంటే యూడిఎస్ ఎక్కువ ఉండాలంట, కనీసం 40 యూడిఎస్ అయినా రావాలంట. యూడిఎస్ ఎక్కువ లేదు. ఇది 1500 SFT అండి, చాలా పెద్దది. నాకు తెలిసి ఇది మనము 3 BHK కింద కూడా కట్టుకోవచ్చు. మరి ఎందుకు 2 BHK కట్టారో నాకైతే తెలీదు. చాలా బాగా అనిపించింది. కిచెన్ మాత్రం చిన్న కౌంటర్ టాపే వచ్చింది, మరీ పెద్దదైతే రాలేదు. సో ఇదైతే బ్రాండ్ న్యూ అనమాట. ఇది మొత్తము స్టాండ్ అలోన్ బిల్డింగ్ అండి. మొత్తం ఇది 5 ఫ్లోర్స్ అయితే ఉంది. ఇప్పుడు మేము చూస్తున్నది థర్డ్ ఫ్లోర్ అనమాట. Third floor, fourth floor, fifth floor, మొత్తం 5 ఫ్లోర్లు మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మేము ఈ చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి సీతాఫల్ మండి దగ్గర అనమాట. థర్డ్ ఫ్లోర్ ఇది. చాలా బాగుందండి. వెంటిలేషన్కి ఏ కొదవ లేదు, పుష్కలంగా వెంటిలేషన్ అయితే వస్తుంది. పెద్ద హాలు, బెడ్రూమ్స్ మాత్రం మరీ పెద్దవి కాదు, చిన్నవి కాదు, సమానంగా వచ్చాయి అనమాట. చాలా పెద్ద బెడ్రూమ్స్ అయితే కాదు, చిన్నగా వచ్చాయి. ఏంటంటే ఇది వెడల్పు తక్కువండి, ల్యాండ్ సన్నగా పొడుగ్గా ఉందన్నమాట. ఇది పొడవు ఎక్కువ, వెడల్పు తక్కువ, అందుకనేసి మనకి హాల్ పొడుగ్గా వచ్చేసింది. బెడ్రూమ్స్ మాత్రం చిన్న చిన్నగా సన్నంగా వచ్చినాయి అనమాట. సో ఇదైతే మాత్రము బాగా అనిపించింది. కొత్తది కదా, 80 ల్యాక్స్కి వస్తుంది, తీసుకుందాము అన్నట్టుగా మేము ఫస్ట్ బయలుదేరుతున్నప్పుడు వెళ్ళాము. ఎందుకంటే మనకి మేమేం ఎక్స్పెక్ట్ చేసాము, 5 ఫ్లోర్స్ ప్లస్ 80 ల్యాక్స్కి వస్తుంది, 1500 SFT అంటే మనకి యూడిఎస్ ఎలా లేదు అనుకున్నా 50 కానీ 60 కానీ వస్తుంది. సో షూర్గా తీసేసుకుందాము, మళ్ళీ ఎవరైనా తీసేసుకుంటారేమో అయిపోతుందేమో అన్నట్టుగా కంగారు కంగారుగా వచ్చామా. తర్వాత యూడిఎస్ ఎంత ఎంత కాస్ట్ ఇస్తారు ఏంటి ఇవన్నీ మాట్లాడుకున్నాక యూడిఎస్ విని మాకు బాధేసింది అనమాట. 27 వరకు రావచ్చేమో అన్నట్టు చెప్పారు. మనం కూర్చుని మాట్లాడుకుంటే ఎగ్జాక్ట్గా అన్ని విషయాలు తెలుస్తాయండి. సో ఇది అదనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ హౌస్ అండి. ఈరోజు మేము మొత్తం 4 ఇల్లులు చూసాము. ఒక ఇల్లు అయితే వీడియో తీయలేదు. ఇది థర్డ్ హౌస్ అనమాట మేము చూడడానికి వచ్చింది. ఇందాక ఒకటి చూపించాను కదా. ఇది ఎంతంటే 900 SFT అండి. 900 SFTలోనే 2 BHK కట్టేశారు. ఒక బెడ్రూమ్ ఒక మాదిరిగా ఒక మంచం పెట్టుకునే అంత బెడ్రూమ్ అయితే వచ్చింది. కానీ రెండో బెడ్రూమ్ చాలా చిన్న బెడ్రూము, దాంట్లో కనీసం మనకి 5x6 మంచం కూడా పట్టదు. ఎందుకంటే 900 SFTలోనే వాళ్ళు 2 బెడ్రూములు లాగేశారు, మళ్ళీ అందులోనే బాల్కనీ ఇచ్చి ఇలాగైతే పెట్టారనమాట. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, చాలా చిన్నది. ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనకి జనవరి ఫిబ్రవరి ఆ టైంకి ఇది కన్స్ట్రక్షన్ పూర్తవ్వి అప్పుడు మనకి చేతికైతే ఇస్తారనమాట. ఇది కూడా మెట్టుగూడలోనేనండి ఇది. అయితే ఇంత చిన్న ఇల్లా మనకి సరిపోదు అనేసి ఇదైతే మేము వద్దనుకున్నాము. సో ఇది కూడా చూసి అయితే వచ్చేసాము. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అలా జరుగుతూ ఉంది.
ఇప్పటికి మీకు 2 ఇల్లులు చూపించాను కదండి, ఇది మూడో ఇల్లు అండి. సో ఆ ముందువన్నీ ఇంకా వదిలేసాము మేము, అవి వద్దులే అనేసి. సో ఇంక ఇది చూసాక మా హస్బెండ్ ఇది ఓకే మనము మాట్లాడుకుందాము అనేసి అన్నారన్నమాట. ఈ ఇల్లు ఇది ఎంత చెప్పారంటే మనకి 57 lakhs చెప్పారండి. 1100 SFT, UDS కూడా 33 వస్తుందనేసి చెప్పారన్నమాట. సో బాగానే ఉంది, పిల్లల స్కూల్కి 3 కిలోమీటర్స్ ఏవైనా ఉంది ఈ హౌస్, ఆటో పెట్టించుకున్నా సరిపోతుంది కదా అన్నట్టు మేము ఈ హౌస్ ఓకే, దీని గురించి మాట్లాడుకుందాం మనం కూర్చుని అనేసి మ్యాక్సిమం ఈ హౌస్ ఓకే చేసేసుకుందాం అన్నట్టు అనిపించింది అనమాట. అయితే ఈ హౌస్లో మనకు ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఇది సీతాఫల్ మండి రైల్వే స్టేషన్కి అటాచ్ అయ్యి ఉందండి. అంటే ఇప్పుడు మన హౌస్ విండోస్ ఉంది కదా, చూస్తున్నాం కదా, పక్క నుంచి ట్రైన్స్ వెళ్తాయి, ఆ సౌండ్లన్నీ కూడా మనకు వస్తాయి అన్నమాట. సౌండ్స్ వచ్చినా కూడా పర్వాలేదు. మళ్ళీ మేము వేరే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ని అవి కనుక్కున్నప్పుడు ఎప్పుడూ అలాగ రైల్వే స్టేషన్కి అటాచ్ ఉన్నవి తీసుకోకూడదు, రేపన్న రోజు మనము రైల్వే వాళ్ళ డిపార్ట్మెంట్ అదే రైలు పట్టాల్ని ఎక్స్టెండ్ చేయాలి అనుకుందనుకో, ఇంకొక కొత్త ప్లాట్ఫామ్ వేయాలి అనుకుందనుకో, దానికి అటాచ్ అయ్యి ఉన్న ఇల్లులన్నిటినీ రైల్వే తీసేసే రైట్ అయితే ఉంటుంది రైల్వేకి అన్నట్టు తెలిసిందనమాట మాకు. ఇప్పుడు మంది అటాచ్ అయ్యే ఉందండి, మేము తీసుకున్నది లాస్ట్ అనమాట. సో అప్పుడు రైల్వే అలాగా పట్టాలు పెడతాము, ఇంకా ప్లాట్ఫామ్ని ఇంక్రీజ్ చేస్తాము అన్నది అనుకోండి, మన తీసుకుని ఫ్లాట్ మొత్తం ఎగిరిపోతుంది అనమాట. సో మనము అన్ని లక్షల ఇల్లు తీసుకుని మళ్ళీ మనము లాస్ అవుతామేమో, అది అవుతుందో లేదో మనకు తెలియదు, కానీ ఎందుకు వచ్చిన రిస్క్ వదిలేసే అనేసి మా హస్బెండ్ అయితే అన్నారండి. నాకైతే అసలు చాలా బాధేస్తుంది, ఎందుకు ఇన్ని ఇల్లులు చూస్తున్నాము, చూసాక ఏది తీసుకోవు, ఏదో ఒక దానికి ఏదో ఒకటి చెప్తా ఉంటారు మీరు అనేసి నేను మా ఆయన్ని అన్నాను అనమాట. మా ఆయన అంటున్నారు, బాబు నీకు ఒక దండం పెడతానే, నాకు అసలు ఇల్లు కొనాలని లేదు, ఇప్పుడున్న ఇల్లు మారాలని లేదు అనేసి ఇలా చెప్తున్నారండి. సరే ఇంకేదో ఒకటి చేసుకొని నువ్వేం కొనవలే నాకు వదిలేసే అనేసి ఇంక నేను అన్నాను అనమాట. సో మొత్తము శనివారం అయితే 2 ఇల్లులు చూసాము కదండి, సండే అయితే మాత్రము 4 ఇల్లులు చూసాము. 4 ఇల్లుల్లో మ్యాక్సిమం ఇల్లు తీసేసుకుందామా అదా ఇదా అని బండి మీద వస్తూనే మాట్లాడుకున్నాం అనమాట. ఓకే తీసుకుందాము, పిల్లలకి ఆటో పెడదాము, 1100 SFT plus 57 lakhs అంటే మనము పెట్టుకోగలము, పెద్ద ఎక్కువ అప్పు కూడా అవ్వదు మనకి అని ఇలా అన్నీ మాట్లాడుకున్నాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్తో అవి ఆలోచించుకుంటారు కదండి, అలా ఆలోచించినప్పుడు ఇలాగ స్టేషన్కి అతుక్కున్నట్టున్న హౌసెస్ కొనుక్కోకపోవడం సేఫ్ అన్నట్టు అనుకున్నారన్నమాట. ఇంక మళ్ళీ వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి, వద్దండి మేము తీసుకోవాలనుకోవట్లేదు, ఇప్పుడు మేమున్న ఏరియా ఉంది కదా, మా ఏరియాలోనే మీరు ఏమన్నా హౌసెస్ కొత్తవి ఉంటే బ్రాండ్ న్యూ కానీ, లేకపోతే కొంచెం ఒక 5-6 ఇయర్స్ ఓల్డ్ హౌస్లో ఉన్నా పర్వాలేదు, అలాంటివి ఏమన్నా ఉంటే చూడండి అనేసి అయితే చెప్పారనమాట.
ఏమోనండి, మాకు ఎప్పుడు రాసి పెట్టుందో, మేము ఎప్పుడు కొనుక్కుంటామో నాకైతే తెలియదు. చాలా ఇల్లులు ఈ మధ్యకాలంలో చూశాను, బట్ అవన్నీ ఇంక్లూడ్ చేయట్లేదు. ఎందుకంటే నువ్వు చూస్తావు కానీ ఏమి కొనవు భవాని అని అంటారేమో మీరు అని భయం అనమాట. ఇల్లు అంటే లైఫ్లో ఒక్కసారే కొనుక్కోగలం కదండి. సో దానికోసం మేము చాలా ఆలోచించి మంచిదే కొనుక్కోవాలని అనుకుంటున్నాం అనమాట. సో ఇదండి రోజు వీడియో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.